Welcome to M V News. పేకాట స్థావరంపై పరవాడ పోలీసులు దాడి, నిర్వాహకులతో సహా పదకొండు మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా ఎస్పీ తుషార్ సింహ ఆదేశాల మేరకు పరవాడ సబ్ డివిజన్ డీఎస్పీ వి విష్ణు స్వరూప్ పరీక్ష పర్యవేక్షణలో పరవాడ పోలీస్ స్టేషన్ సిబ్బంది పెద్ద ఎత్తున చేపట్టిన దాడిలో పేకాట కోత ఆట నిర్వాహకులతో సహా పదకొండు మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుండి పంతొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయల నగదు, పదిహేడు మొబైల్ ఫోన్లు, రెండు బైకులు, ఒక కారు సీజ్ చేశారు. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ మంగళవారం నాడు రాత్రి తొమ్మిది గంటల సమయంలో విశ్వసనీయ సమాచారం మేరకు పరవాడ police station CI are Mallikarjunarao నేతృత్వంలో హెచ్పి సాయి సంతోష్, లోవరాజు నాయుడు, సత్య శ్రీనివాసరావు కలిసి నక్కవానిపాలెం గ్రామ శివారులో దాడి చేయగా, కొంతమంది వ్యక్తులు వలయంగా ఏర్పాటు చేసుకుని డబ్బుని పణంగా పెట్టి కోత పేకాట ఆడుతున్నట్లు గుర్తించారు. పోలీసులు వెళ్ళగానే కొందరు పారిపోవడానికి ప్రయత్నించగా వారిలో పదకొండు మందిని అదుపులోకి తీసుకున్నారు. మిగతా వారు తప్పించుకున్నారు. దర్యాప్తులో ప్రధాన నిందితుడిగా జర్రిపోతుల శివ, డొంకాడ కాలనీ అగనంపూడి వ్యక్తిగా గుర్తించబడ్డాడు. అతను లంకెలపాలెం వద్ద ఒక రెస్టారెంట్ నడుపుతూ పేకాట ఆర్గనైజ్ చేస్తున్నాడని ఒప్పుకున్నాడు. తన వద్ద నుండి, ఇతరుల వద్ద నుండి పంతొమ్మిది లక్షల ఇరవై వేల మూడు వందల రూపాయల నగదు, పదిహేడు మొబైల్ ఫోన్లు, రెండు బైకులు, ఒక హుండాయ్ కారు, పది పేకాట కట్టలు, యాభై రెండు ఆడుతున్న పేక ముక్కలు స్వాధీనం చేసుకున్నారు. అదుపులోకి తీసుకున్న వారిపై ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్, భారతీయ న్యాయ సంహిత చట్టం ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
నేను పరవాడ పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాను. నేను డిఎస్పి పరవాడ. సో మనకి మొన్న నైట్ ఒక ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ ఏదో జరుగుతుందో దాన్ని పరవాడ పోలీస్ సిఐ గారు అలాగే this team ride చేసి పట్టుకున్నారండి. దీంట్లో మొత్తం మనకి nineteen lakhs twenty thousand approximately money దొరికింది. ఇన్ the same way వాళ్ళు యూజ్ చేసిన మొబైల్స్ అలాగే వెహికల్స్ కూడా మన వాళ్ళు సీజ్ చేశారు కొన్ని. సో ఇది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, వీళ్ళు ఆర్గనైజ్డ్గా ఒక ప్లేస్ చూస్ చేసుకునేసి, ఆ ప్లేస్కి కొన్ని కట్ ఆఫ్లా పెట్టుకునేసి, సెంట్రల్ పెట్టుకునేసి, సెంట్రల్ ద్వారా వచ్చే మానిటరింగ్ మూమెంట్స్ అన్ని మానిటరింగ్ చేసుకునేసి వీళ్ళు గ్యాంబ్లింగ్ చేస్తున్నారు. సో ఎప్పటి నుంచి జరుగుతుందో కొంచెం మళ్ళీ మేము టెక్నాలజీ చేస్తున్నాం, ఎన్ని రోజుల నుంచి జరుగుతున్నారు అంతా అని కూడా. బట్ ప్రస్తుతానికి అయితే మనకి లెవెన్ మెంబర్స్ మనకి దీనిలో ఇన్వాల్వ్ అయినారు. దాంట్లో ఒక ఆర్గనైజర్ ఉన్నారు. Organizer, his name is Jarripothula Shiva. So మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇతను ఆర్గనైజ్ చేపిస్తున్నాడు వీళ్ళందరి చేత. వీళ్ళందరూ ఎవరైతే ఆడుతున్నారో వీళ్ళందరూ కూడా మల్టిపుల్ ప్లేసెస్ నుంచి వచ్చారు, not just Paravada, బయట నుంచి కూడా వచ్చారు. అనకాపల్లి, గాజువాక, ఎలమంచిలి, అన్ని చో- అన్ని ప్లేస్ నుంచి వచ్చారు వీళ్ళందరూ కూడా.
సో క్యాష్ ఏదైతే దొరికిందో కూడా మేము మొత్తం ఈ రైడ్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వీడియో రికార్డింగ్ చేశాము. ఇన్ the same way ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో అందరిది కూడా డీటెయిల్స్ తీసుకున్నాం పక్కాగా. అండ్ పోలీస్ ఎవరైతే ఇక్కడ మనకి రైడ్ చేసారో ఆ టీం అందరికి కూడా నేను కంగ్రాట్స్ చెప్తున్నాను. సేమ్ వే మా S P sir Tuhin Sinha sir almost మాకు సపోర్ట్ ఇచ్చి ప్రతిదానికి కూడా టెక్నికల్ అనాలిసిస్ అయితేనేమి లేకపోతే మెన్ సపోర్ట్ ఏమి ఇట్లాంటి రైడ్స్ కండక్ట్ చేసినందుకు సార్కి thanks చెప్తున్నాను.